అంతరిక్ష పరిశోధనలో కీలక విషయాలు వెల్లడవుతున్నాయి. తాజాగా విశ్వం ఎలా ఏర్పడింది అనే దానిపై నాసా శాస్త్రవేత్తలు పరిశోధనలు ప్రారంభించారు. అందుకోసం వచ్చే నెల 1వ తేదీన స్పిరెక్స్ టెలిస్కోప్ ను అంతరిక్షంలోకి పంపనుంది. భూగోళం ఉన్న పాలపుంతలో భూమిపై కాకుండా మరెక్కడైనా నీటి ఆనవాళ్లు ఉన్నాయా అనేది స్పిరెక్స్ అబ్జర్వేటరీ గుర్తించనుంది. మరోవైపు అంగారక గ్రహంపై 350 ఏళ్ల క్రితమే సముద్రం ఉండేదని చైనా శాస్త్రవేత్తలు గుర్తించారు. చైనాకు చెందిన జూరాంగ్ రోవర్ అందించిన డేటా ఆధారంగా దీన్ని శాస్త్రవేత్తలు విశ్లేషించారు.
విశ్వం ఎలా ఏర్పడింది అనే దానిపై పలు దేశాలు కొన్ని వందల ఏళ్లుగా పరిశోధనలు చేస్తూనే ఉన్నాయి. విశ్వం ఎలా ఏర్పడింది, దీని మూలం ఎక్కడ ఉంది, నక్షత్రాలు, గ్రహాలు, పాలపుంతలు ఇవన్నీ ఎలా పుట్టుకు వచ్చాయి, భూగ్రహంపై మానవుడు ఎలా జన్మించాడు, ఇలా అనేక ప్రశ్నలు ఎన్నో ఏళ్లుగా వేధిస్తూనే ఉన్నాయి. దీన్ని కనుక్కునేందుకే అమెరికా, భారత్, చైనా, రష్యా వంటి దేశాలు ఎన్నో ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. అంతరిక్షంలో ప్రయోగాలు చేస్తూ అక్కడున్న పరిస్థితులను అంచనా వేస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఎన్నో సిద్ధాంతాలు వెలుగులోకి వచ్చాయి. విశ్వంపై అన్వేషణలో అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా మరో కీలక ముందడుగు వేస్తోంది. బిగ్ బ్యాంగ్తో విశ్వం పురుడు పోసుకుందని ఎన్నో అధ్యయనాలు చెబుతున్నాయి. అయితే బిగ్ బ్యాంగ్ పరిణామం చోటు చేసుకున్న వెంటనే అసలేం జరిగింది, విశ్వం ఎలా మొదలైందో తెలుసుకోవడానికి స్పిరెక్స్ టెలిస్కోప్ను అంతరిక్షంలో ప్రయోగించడానికి నాసా ఏర్పాట్లు చేసింది. కాలిఫోర్నియాలోని వాండెన్బర్గ్ స్పేస్ ఫోర్స్ స్టేషన్ నుంచి వచ్చే నెల 1వ తేదీన ఉదయం 8:39 స్పేస్ ఎక్స్ ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా ఈ టెలిస్కోప్ను పంపించనుంది. స్పిరెక్స్ టెలిస్కోప్ కాలపరిమితి 2 సంవత్సరాలు. 45 కోట్ల నక్షత్ర మండలాలు, పాలపుంతలోని 10 కోట్ల నక్షత్రాల డేటాను సేకరించి భూమిపైకి చేరవేస్తుంది. ఈ సమాచారం ఆధారంగా విశ్వం పుట్టుకను పరిశోధకులు అంచనా వేయనున్నారు. భూగోళం ఉన్న పాలపుంతలో భూమిపై కాకుండా ఇంకెక్కడైనా నీటి ఆనవాళ్లు ఉన్నాయా అనేది కూడా స్పిరెక్స్ అబ్జర్వేటరీ గుర్తించనుంది. అంతరిక్షానికి సంబంధించి 120 రంగుల్లో 3D మ్యాప్ను సైతం రూపొందిస్తుంది. స్పిరెక్స్ ప్రయోగంలో భాగంగా 4 చిన్నపాటి ఉపగ్రహాలతో కూడిన polarimeter to unify the corona heliosphere మిషన్ను సైతం నాసా సైంటిస్టులు అంతరిక్షంలోకి ప్రయోగించనున్నారు. సూర్యుడి నుంచి వెలువడే సౌర గాలులపై ఇది అధ్యయనం చేస్తుంది. ఇదిలా ఉండగా భూమి లాంటి గ్రహం మన విశ్వంపై ఎక్కడైనా ఉందా అనే దానిపైన పలు దేశాలు పరిశోధనలు చేస్తున్నాయి. మరోవైపు ఏలియన్స్ ఉన్నారని, విశ్వంలో ఏదో ఒక గ్రహంపై వారు నివసిస్తున్నారనే అనుమానాలున్నాయి. దీంతో వారి జాడ తెలుసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే పలు దేశాలు అంగారకుడు, చంద్రుడిపై మానవులు నివసించేందుకు అనువైన వాతావరణం ఉందా లేదా అనే దానిపై పరిశోధనలు చేస్తున్నాయి. అంగారక గ్రహంపై ఇప్పటికే జీవజాలం మనుగడకు అనుకూలమైన వాతావరణం ఉందన్న వాదనకు ఆధారాలు లభించాయి. అరుణగ్రహానికి ఆ రంగు రావడానికి కారణం ఏమిటన్నది శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇనుముతో కూడిన ఖనిజం సమృద్ధిగా ఉండడం వల్లే అంగారకుడు ఎరుపు రంగు సంతరించుకున్నట్టు తేల్చారు. ఇలాంటి ఖనిజం ఏర్పడాలంటే చల్లటి నీరు అవసరమని, అంటే మార్స్పై వాతావరణం కోట్లాది సంవత్సరాల క్రితం జీవులకు ఆవాసయోగ్యంగా ఉండి ఉండొచ్చని తెలుస్తోంది. మార్స్ ఉపరితలంపై ఎర్రటి దుమ్ము, రాళ్లు కనిపిస్తూ ఉంటాయి. ఐరన్ ఆక్సైడ్, ఫెర్రీ హైడ్రేట్ వంటి ఖనిజాల అరుణగ్రహంపై ఉన్నట్లు ఇప్పటికే వెల్లడైంది. ఈ ఖనిజాల కారణంగా గ్రహం ఎరుపు రంగులోకి మారినట్లు అమెరికాలోని బ్రౌన్ యూనివర్సిటీ సైంటిస్టులు కనిపెట్టారు. ఈ అధ్యయనం వివరాలను నేచర్ కమ్యూనికేషన్స్ పత్రికలో ప్రచురించారు. ఫెర్రీ హైడ్రేట్ వల్ల మార్స్కు ఎరుపు రంగు వచ్చినట్టు చెప్పడం కొత్త విషయం కాకపోయినప్పటికీ దాన్ని తాము శాస్త్రీయంగా నిర్ధారించామని బ్రౌన్ యూనివర్సిటీ సైంటిస్టులు స్పష్టం చేశారు. ఇందుకోసం మార్స్ ధూళిపై విస్తృతంగా పరిశోధనలు చేశామన్నారు. అరుణగ్రహంపై ధూళి, రాళ్లలో ఫెర్రీ హైడ్రేట్ పుష్కలంగా ఉందని చెప్పారు. అతి తక్కువ ఉష్ణోగ్రతలు, చల్లటి నీటి సమక్షంలోనే ఈ ఖనిజం ఏర్పడుతుందన్నారు. ద్రవరూపంలో నీరు ఉన్నట్లు తేలింది కాబట్టి అంగారక గ్రహం ఒకప్పుడు ఆవాసయోగ్యంగా ఉండేదని ఖచ్చితంగా చెప్పొచ్చని వెల్లడించారు. కోట్లాది సంవత్సరాల క్రితం బలమైన సౌరగాలులు వీచడం వల్ల మార్స్పై తడి వాతావరణం క్రమంగా పొడి వాతావరణంగా మారిపోయినట్లు పరిశోధకులు అంచనా వేస్తున్నారు. అక్కడ అయస్కాంత క్షేత్రం బలహీనంగా ఉంది. అందుకే సౌరగాలుల ప్రభావాన్ని తట్టుకోలేకపోయింది. అందుకే వాతావరణం పొడిగా, అతి శీతలంగా మారిపోయింది. మరోవైపు అంగారక గ్రహంపై 300 కోట్ల ఏళ్ల నాటి బీచ్ను శాస్త్రవేత్తలు గుర్తించారు. చైనాకు చెందిన జురాంగ్ రోవర్ అందించిన డేటా ఆధారంగా దీన్ని శాస్త్రవేత్తలు విశ్లేషించారు. అరుణ గ్రహంపై ఒకప్పుడు నీరు ప్రవహించిందని 1970లలో అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసాకు చెందిన మెరైనర్ 9 వ్యోమనౌక అందించిన చిత్రాల్లో వెల్లడైంది. దీంతో ఆ గ్రహంపై ఎప్పుడైనా జలధారల జాడ ఉండేదా అన్న చర్చకు అది ముగింపు పలికింది. నాటి నుంచి అరుణగ్రహంపై నీటి ప్రవాహానికి సంబంధించి మరిన్ని ఆధారాలు లభ్యమయ్యాయి. అంగారక గ్రహంపై 450 ఏళ్ల కిందటే నీరు ఉండేదనడానికి అంగారకుడి నుంచి వచ్చి పడ్డ ఉల్కల్లో ఆధారాలు లభ్యమయ్యాయి. గత కొన్నేళ్లలో అంతరిక్ష శిలల ఢీ వల్ల అక్కడ ఏర్పడ్డ బిలాల్లో ఉపరితలం కింద ఐస్ ఉన్నట్లు కూడా తేలింది. అయితే అరుణగ్రహంపై ఈ నీరు ఎప్పుడు ఉండేది, ఎంత పరిమాణంలో ఉండేది, ఎంతకాలం మనుగడ సాగించింది వంటి ప్రశ్నలు కీలకంగా మారాయి. అంతేకాక అక్కడ గతంలో మహాసముద్రాలు ఉండేవా అన్న ప్రశ్న శాస్త్రవేత్తల బుర్రను తొలుస్తోంది. ఈ నేపథ్యంలో చైనా అంతరిక్ష సంస్థ అంగారకుడిపైకి పంపిన జురాంగ్ రోవర్ అందించిన డేటా ఆధారంగా చైనా, అమెరికా శాస్త్రవేత్తలు పరిశోధనలు చేపట్టారు. అక్కడ ఉతోపియా ప్లానిషియా అనే ప్రదేశంలో ఉపరితలం కిందున్న శిలలపై ఈ రోవర్ లోతైన పరిశోధన జరిపింది.
అక్కడ ఒకప్పుడు మహాసాగరం ఉండేదని, దాని కారణంగా ఏర్పడ్డ తీర ప్రాంత అవక్షేపాలను గుర్తించామని శాస్త్రవేత్తలు తెలిపారు. దీని ఆధారంగా అక్కడ ఒక బీచ్ ఉండేదని తేల్చారు. ఈ కొత్త ఆవిష్కరణతో అంగారక గ్రహంపై గతంలో నీటి ప్రవాహం, సముద్రాలు, తీర ప్రాంతాల ఉనికి అనే విషయాలను మరింత లోతుగా అర్థం చేసుకునే అవకాశాలు లభించాయి.